అందరికీ దండాలు. T10 ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. మా ప్రతిష్టమైన మూడంచెల భద్రత వలయం దాటుకొని పార్లమెంటుకు అన్యుల ఎంట్రీ అసాధ్యము అని మోడీ సర్కార్ చెప్పిన మాటలు నీటి మూటలైనయి. parliament పాత బంగ్లా భద్రత కట్టుదిట్టం లేదని, కొత్త పార్లమెంట్ల గిసొంటి సమస్య ఉండదని కోట్లు గుమరిచి కట్టిరి. కానీ ఏమైందో చూడరాదుర్రి. లోక్సభలో ఒక దిక్కుంగా BJP ఎంపీ ఖగన్ ముర్ము మాట్లాడుతుండగానే ఒక ఆయన లోపలికి వచ్చిండు. వష్ని పట్టుకోర్రి పట్టుకోర్రి అని ఒర్రుతుండగానే ఎంపీలు కూసుండే బెంచీల మీదకెక్కి నల్ల చట్టాలని బంద్ చేయాలి, జై భీమ్, భారత్ మాతాకి జై, తానాషాహి బంద్ కరో, రాజ్యాంగాన్ని కాపాడాలి, నియంతృత్వము చెల్లదు అని నినాదం చేసుకుంటా దునికిపోతూనే ఉన్నాడు. ఇంకా ఎమ్మడే అందరూ రౌండప్ చేసే తలకు కాల్కేసుకున్న బూట్లకెళ్ళి పొగ బాంబు తీసేసిండు. ఇక అండ్ల ఉన్నోళ్ళు కొంతమంది బుగులు పడుతుంటే ఇంకా కొంతమంది గట్టిగా అనగబట్టిర్రు. అది ఇది అంటుండగానే ఇంకో మనిషి జొరబడ్డాడు, ఆయనను కూడా దొరికించుకొని అనగబట్టిర్రు. ఇంకా లోపల గిట్ల ఉంటే parliament బయట కూడా ఇంకో ఇద్దరు పొగ బాంబులేసిర్రు. అంటే మొత్తం నలుగురు. మరి వీళ్ళని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగిచ్చిర్రనుకో రాదుర్రి. మరి వీళ్ళు లోపలికి ఎట్లొచ్చిర్రని చూస్తే మైసూర్ BJP ఎంపీ ప్రతాప్ సింహ పాస్తోని లోపలికి జొరబడ్డారు. అయితే మరి వీళ్ళు కర్ణాటకోళ్ళు సాగర్ శర్మ ఇంకా దేవరాజు లోపలికి వచ్చి మీద గ్యాలరీలో కూర్చున్నారు. కింద ఎంపీలు ఎత్తు తక్కువ ఉండే తలకు మీదికెళ్ళి దునికి అంత ఆగమాగం చేసిర్రు జర్రసేపట్ల. ఇక బయట పట్టుబడినోళ్ళ ఇద్దరిట్లల్లా నీలం కౌడిదేమో హర్యానా, అమూల్ షిండేది మహారాష్ట్ర. కానీ మన మాట బూట్లల్లా కలర్ బాంబులు పెట్టుకొని పోతే ఎవ్వరు గుర్తుపట్టకుండొచ్చునా, సెక్యూరిటీ కూడా లేకుండొచ్చునా? అగనుల్లా పాత బంగ్లాల సెక్యూరిటీ మంచిగా లేదని మరి కొత్త బంగ్లా కట్టి ఓపెనింగ్ కూడా చేసిరి మొన్ననే. బగ్గ బందోబస్తు సెక్యూరిటీ ఉంటది కదా. పార్లమెంటుకు పోవాలంటే ఒక్కటి కాదు రెండు కాదు 5 గేట్లు దాటి లోపలికి పోవాలి. గేటు గేటుకు సెక్యూరిటీ గట్టిగా ఉంటుంది. మళ్ళీ ఏడ ఏం జరుగుతుందో తెలుసుకుంటందుకు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి. అయినా కూడా ఇవన్నీ తప్పించుకొని లోపలికి జొరబడ్డారంటే చూడురిగా కథ ఎట్టున్నదో. అయితే 22 ఏండ్ల కింద కరెక్ట్గా గిదే దినం నాడు parliament మీద అటాకు చేస్తే 9 మంది పానమిడిచిర్రు. ఇవాళ యాది చేసుకున్న ముత్తమంత సేపటికే గీ పని అయ్యింది. అయినా ఇవి రంగురంగుల పొగ బాంబులు కాబట్టికే డేంజర్ తప్పింది, లేకుంటే అవి నిజంగా బాంబులైతే కథ ఏంది చెప్పుర్రి. అసలుకు గింత లాఫర్వా ఎట్లయింది అని ఎంక్వైరీ చేపిస్తున్నారు. అయితే మోడీ సారు అమిత్ షా సార్లు గీ గందరగోళం అయ్యేటప్పుడు పార్లమెంట్లో లేరట. ఇక గిదంతా ఎక్కడిదక్కడ అయిపోయినాక సభ మళ్ళా షురువైనాక సెంటర్ వాళ్ళు సమాధానం చెప్పాలి అని ప్రతిపక్షాలు గట్టిగా డిమాండ్ చేసినాయి. ఇక గిదుల్లా ఇలాంటి ముచ్చట మళ్ళీ రేపటి ఎగ్దం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T10.